అందరికీ నమస్కారం. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది హైదరాబాదు ఏరియా చెప్పనులే కానీ నాకు దగ్గర అనమాట. ఇక్కడ మీకు ఈ బండ కనిపిస్తుంది, ఏంటిది అది? టాటా ఏసీ మీద వీళ్ళు హోటల్ పెట్టుకొని, అంటే అన్ని రకాల ఐటమ్స్ పెట్టుకొని అమ్ముకుంటున్నారు అనమాట. ఇది అతను నాకు మొత్తం ఖర్చు వచ్చేసి నాకు తెలిసి కూడా టాటా ఏసీకి ఒక త్రీ ల్యాక్స్ వాళ్ళు పెట్టినందుకు మొత్తం కలిపి ఫైవ్ ల్యాక్స్లు అయిపోయి ఉంటుంది. అలా సంపాదన మీకు అర్థమైందా? నేను ఒక పది నిమిషాలు వెయిట్ చేయాల్సి వచ్చింది ఆ ఎగ్ దోశ తీసుకుంటానికి. అన్ని రకాల ఐటమ్స్ పెట్టిండు, టేస్ట్ కూడా అంత చెప్పుకోదగ్గ ప లేదు, పర్లేదు, ఓకే. కానీ సంపాదన ఎంత తెలుసా రోజుకి? నా అంచనా ప్రకారం ఐదు నుంచి ఆరు వేలు అన్ని ఖర్చులు పోను. నెలకు లక్షన్నర నుంచి రెండు లక్షలు సంపాదిస్తున్నారు. ఎవరు లేరు, వాళ్ళ తండ్రి, ఆ పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఒక ఇద్దరిని బ చేసుకొని పెట్టుకొని బతుకుతుర్రు. వాళ్ళు సిగ్గుపడట్లేరు చేసుకున్నందుకు. రాజా లెక్క ఇంటికి పోయి రాజా లెక్క బతుకుతుర్రు. పక్కోడు ఏదో అనుకుంటాడని మిడిల్ క్లాస్ వాళ్ళు ఇటువంటిది పెట్టుకోలేక మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుర్రు. అన్నీ వదిలేయండి, పక్కోడు మీకు ఎప్పుడు హెల్ప్ చేయడు. మీకు నచ్చింది కాకో అటువంటిది ఒక్క డీసీఎం ఐదు లక్షలు మీరు పెట్టుకొని మంచిగా చట్నీ అయ్యా మీరు ఏ లెవెల్లో సక్సెస్ అవుతారో మీకు మామూలుగా ఉండదు. నెలకు వచ్చేసి వన్ ల్యాక్ సంపాదించకుండా నన్ను అడగండి, నేను చెప్తున్నా. అటువంటి మంచి సెంటర్లో పెట్టుకోండి. ఎవడో ఏదో అనుకునే దాని గురించి మీరు ఆలోచించి మీ జీవితాన్ని ఖరాబ్ చేసుకోకండి. ఎవడు అవసరం లేదు, మీ ఫ్యామిలీ మీకు ఇంపార్టెంట్, ఆలోచించుకోండి.